ఇంకా మధ్యాహ్నం అయితే బియ్యం నానేసినాం కదా ఇడ్లీకి, ఇట్లా dosa పిండికి అయితే. ఇడ్లీకి వచ్చి కొంచెం ఉద్దిపప్పు ఒక గ్లాస్ నిండా ఉద్దిపప్పు వేసి గ్లాస్ నిండా ఉద్దిపప్పు వేసినాం కదా. రవ్వ కూడా అయితే idli రవ్వ అయితే నానబెట్టేసిన, గంట ముందుగానే నానేసినాను కదా. ఇంకా పిండి పెట్టి అయిపోయినాక idli పిండి పెట్టి అయిపోయినాక ఇంకా ఇడ్లీకి కూడా ఉద్దిపప్పు అయితే మిక్సీలో వేసుకుందాము. కొంచెమే కదా, మరి ఇన్నిగానైతే గ్రైండర్లో వేసుకోవచ్చు, కొంచెమే కాబట్టి మిక్సీకి అయితే వేసుకొని పొద్దున్న idli dosa మా ఇంట్లో టిఫిన్ అయితే పిల్లలకు కూడా అయితే స్కూల్కి ఇంకా అయితే ఎత్తుకొని పోతారంట. అందుకని చెప్పి ఇప్పుడైతే ఇంకా పిండి అయితే పట్టేస్తాము. ఇంకా నైట్కి వచ్చి సంగటి కుక్కర్లో పెట్టుకున్నాం. కోడిగుడ్డు ఉర్లగడ్డ అయితే వేసి కూర అయితే చేసుకున్నాం నైట్కి. పిల్లలు అన్నం తిన్నారు, అందుకని ఇంకా మేము నలుగురు మనం అనమాట సంగటి అయితే తింటాం. ఇంకా పిండి అయితే బాగా మెదిగింది మనకైతే. నేను పిండి అయితే తోడుతున్నాను అనమాట ఇప్పుడైతే.
స్విచ్ ఆఫ్ అయ్యేటప్పుడమ్మా. అమ్మా నేను మాట్లాడు.
పిండి పుట్టు చేసుకున్నట్టు ఉంది పిండి.
మన జై చాలా రోజులు చేయగలదు. అది జైక చాలా రోజులు చేయక
మన చేత కదా.
మళ్ళీ రోజులు చేసిన.
సరిపో నేను కూడా సరేలే అని అప్పటికే చెప్పిన మా అమ్మ వస్తుంది ఆయన తీసుకొస్తాను చూపిస్తాను. సరేనా?
ఇది
ఏంది idli అయ్యి?
ఇంకా నైట్ అయితే ఇడ్లీకి దోశకి అయితే పిండి పట్టి పెట్టిన కదా, ఇడ్లీకి దోశకి అయితే పిండి బాగా పొంగింది. గ్రైండర్లో వేసినాం కాబట్టి. ఎప్పుడైనా అక్కడ అంగట్లో ఇచ్చేది మేము పిండి బియ్యం నానేసుకుంటే, ఇంకా చిన్న గ్రైండర్ అయితే మా మామ చేసుకొచ్చి ఇచ్చిండు. ఇంకా అందుకని చెప్పి ఇంకా గ్రైండర్లోనే ఇంకా దోశలకి బియ్యం నానేసుకున్నప్పుడల్లా దాంట్లో నిప్పుతున్నా. పిండి బాగా పొంగింది అనమాట. ఇంకా పిల్లలకి కూడా స్కూల్కి idli dosa కావాలంటే అందుకని చెప్పి ఇడ్లీకి అయితే చేస్తాను. కొద్దిగా ఉప్పు సోడా ఉప్పు అయితే వేసి పొంగేదానికని ఇడ్లీకి పిండి రెడీ చేసాను.
మన మన చేసింది అయ్యేనా?
మనం చేసింది కూడా ఇంక ఇడ్లీ రావుతాను.
ఎన్ని ఆరా ఐదా?
ఐదు ఐదు
దేంట్లో కొద్దిగా
పొంగుతాయి అందుకు. ఇంకా ఇడ్లీ కుక్కర్లో అయితే ముందుగానే నీళ్ళు బాగా కాగబెట్టి తర్వాత మనము idli వేసుకొని పిండి వేసుకొని అయితే దాంట్లో పెట్టాలన్నమాట. ముందుగానే పెడితే ఇడ్లీలు అంత బాగా రావు, మెత్తగా కూడా రావు. అందుకని చెప్పి ముందు నీళ్ళు కాగబెట్టినాకనే
చూడు అట్నే అట్ట కొద్దిగా పైకి లేపు, ఎటు చూడు తెలుసు అది.
చట్నీ చేయాలా, కొంచెం ఎండు కొబ్బరి ఉంది, చట్నీ చేయాలి కానీ ఎండు కొబ్బరి ఉంది, కొంచెం సివ్వి మిక్సీలో వేసుకుంటా చట్నీ ఎత్తపోతారండి.
సరే. సో అయితే ఇప్పుడు రెండు గిన్నెలు అయితే పెట్టింది. ఇంకా ఇవి వచ్చి దోశకి చూద్దాం.
దోశ పిండి కలిపి పెట్టాలి. ఇంకా ఇడ్లీకి పిండి వేసి కలిపి పెట్టినాం కదా ఇడ్లీకి అయితే. ఇంక ఇప్పుడు dosa పిండి కూడా బాగా కలిపి మనము దోశలు ఎన్ని అయితే చేసుకోవాలో ఇంకా అన్ని దోశలకైతే పిండి కలుపుతాము. కొంచెం సాల్ట్ ఉప్పు కూడా వేసుకో, కొంచెం నీళ్ళు. నువ్వు పోయి ఎంతలో కత్తి
బాయ్ హాయ్ చెప్. అందరికి నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. రిప్కా అయితే పిల్లలకి నాష్టా idli dosa అయితే రెడీ చేస్తుంది. పిల్లలు కూడా మొక్కలు కడిగి తొందర తొందరగా స్కూల్కి అయితే వెళ్ళాలి. తొందర తొందరగా రెడీ అవుతుండ్రు. మనం వచ్చేసి కొంచెం ఈ కొబ్బరి అన్నమాట చివ్వాలి. కొబ్బరి చివ్వి పెడితే చట్నీ అయితే రెడీ చేస్తుంది. ఏరా పొంగడిమా. అందరూ మా వీడియోలు చూస్తున్నందుకు thanks అండి. అలాగనే సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి తుడుము పట్టాలి, జువ్వాలి. తర్వాత అయితే జువ్విన తర్వాత అయితే మనం చూద్దాం, చూడండి ఒకసారి. సో మనం అయితే ఇప్పుడు ఇంకా కొబ్బరి అయితే తుడుము పట్టడం అయితే అయిపోయింది. ఇంకా ఇదిగా తీసిపోదురా, అమ్మకాడు ఇచ్చేద్దరా.
చేసి రెడీ అయ్యండి అబ్బా, ఏదైనా రెడీ అయ్యండు. అలా లైట్ అయ్యా చేసి తెత్తరా సాక్సులు ఎత్తా, సాక్సులు ఎత్తరా ఎత్తా. అయ్యానయ్యా సాక్సులు ఏనా? ఇంకా తొందర తొందరగా రెడీ చేసి టైం అయిపోయింది, స్కూల్కి పోవాలి. బూట్లు తెచ్చుకోపా కాబట్టి
దొరకను.
ఏడ పెట్టినవా? చూసిందా? బెల్ట్ పెట్టుకోవా? ఎంతవరకు వచ్చింది? దోశలు పోయటం అయితే అవుతుంది. ఇంకా అదే ఇది చట్నీ, చట్నీ కూడా రెడీ అవుతుంది. తాలింపు పెట్టద్దు అదే. దోశలు అయితే బాగా వస్తున్నాయి, పిండి బాగుంది చూడండి ఎంత బాగుందో సాఫ్ట్గా. చట్నీ తాలింపు అయితే వేస్తుంది చూడండి.
ఏంది రెండు టెళ్ళు వేస్తాను నూనె? చిట్టపట్లాడుతుందా? ఇదేంది గుడ్డు నేను కదా ఎగ్ రైసా? సో ఎగ్ రైస్ అండి ఇది. సో ఇది మిరియాల పొడి అయితే ఇప్పుడు వేసింది. ఇంకా ఏమేమి ఇంకేమేమి వేయాలా?
ఇంకేమీ
ఇంకేమేదంట, అంతేనంట. సప్పిడి కూడా చూస్తుంది. ఉప్పు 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 సరిపోయిందా? ఉప్పు, మిరియాల పొడి, గుడ్డు అంతే. పక్కన వచ్చేసి చట్నీ కూడా తాలింపు వేసేసింది.
అయిపోయిందమ్మా పండ్రి మా.
తొందరగా అయితే చేయాలి, లేట్ అయింది. ఓకే రెడీ అయిపోయింది. రా చెప్పండి రా. హాయ్. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనం బయటికి వెళ్ళి పెద్దోడి కాడ మాట్లాడదాం కాసేపు.
నేను చెప్తాను మొఖమే చూపించండి.
పెద్దోడు ఏడే? ఏడోడు పెద్దోడు? ఎటు పోయిందిడా? ఇక్కడ కూడా లేడా? ఎక్కడ ఉందా? ఏయ్ ఆడ ఉంటారా? అలా అరుతుర్రండి. అబ్బా ఇంక రెడీ అయినట్టేనా? సోనా?
ఒకటి మర్చిపోయినా.
ఏం మర్చిపోయాను?
లంచ్ పెడతాను.
ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎవరెవరికి రాదా? సన్నీకా ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇంకా సో పెద్దవాడికి ఎగ్ ఫ్రైడ్ రైస్. ఏదో పోసిండు అబ్బా చింపి బొడ్డాయన. idli చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఏ బాగాలే ఉన్నాయి idli అయితే, సూపర్గా
నాకు ఐదు తేటి
సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి ఇడ్లీలు.
మా నాకు తేటి
ఇడ్లీలు
అది మాత్రం నాకు కాబట్టి నాకు ఐదు ఇడ్లీలు, నాకు ఐదు ఇడ్లీలు. అమ్మకి
ఐదు ఇడ్లీలా?
బాయ్. వావ్, నా పోతే
చాలా నీకు రే చాలా
నన్ను
చూడు,
తొదకే
జాలే, మళ్ళీ తినకపోతే వేస్ట్ అవుతుంది.
ఓరేసింది.
వేసానా?
చాలే చాలే.
శశికేమో త్రీ వేసింది.
అయ్యా
త్రీ తింటావా?
మరి నెయ్యి అంటే త్రీ అనుకుంటాం. మరి నాకు కొంచెమే మిగిలింది బాగా.
తింటావా సన్నీ రెండు idli?
అయ్యా
నేను పెట్టాను, పెట్టాను.
అవి మూతలు వస్తాయా వాళ్ళకి?
నేను తీసుకున్నా నేను తీసుకున్నా ఇటు ఒక్కొక్కసారి దిక్తా అది దిక్తా వస్తుంది.
రాకపోతే మిస్ వాళ్ళు తీసిస్తారులే.
అది ఆకొచ్చు. ఇది పట్టుకునేది ఒకటి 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 తిప్పుతా తిప్పుతా.
ఆగ తుడిచిపెట్టు మళ్ళీ బాక్సులు.
మళ్ళీ అమ్మ ఎందుకు పెట్టు,
మూత గట్టిగా పట్టు.
బిరుంని పెట్టలేమ్మా, మళ్ళీ అది సార్ కిందకు వస్తుంది ఆ చట్నీ.
ఏంద్రా
బిరుంనే పెట్టు, మళ్ళీ చట్నీ పోద్ది. నాకు తెచ్చుకుని వస్తుంది.
బిర్యానీ
ఆడ పెడుతున్నా అందరూ ఇవన్నీ వచ్చి తెచ్చిన
వాటర్ బాటిల్ దాంట్లో పెట్టా.
దీంట్లో పెట్టడం కాదు, ఆ చట్నీ డబ్బా పెట్టిల్లా.
లంచ్ బ్యాగ్ ఏదిరా? లేదు వెనకాలకి
ఏమన్నా బాగా అల్లడిసి దీన్ని ఎడ తెచ్చుకునేది.
ఇవి
చట్నీ పెట్టి పెట్టలే పెద్ద పెట్ట. కాదు కాదు, మా వారి పేరు పెట్టొద్దామా?
సో ఇప్పుడు వచ్చేసి పిల్లల్ని వచ్చి స్కూల్లో వదిలేసి రావాలి, వదిలిపెట్టి రావాలి. టైం కూడా తొమ్మిది అవుతుంది. ఇంకా ఎట్లా వచ్చేసి అన్నీ రెడీ చేసింది అనమాట. ఇంకా మనం బయలుదేరి స్కూల్ కాడికి అయితే వదిలిపెడతాం. సో గాయస్ ఇప్పుడు వచ్చేసి పిల్లల్ని వదిలిపెట్టి వచ్చే తర్వాత ఇంకా రిప్కా ఇల్లంతా అయితే కసువు కొట్టి శుభ్రం చేస్తుంది. కుప్ప బండి వచ్చిందా? కుప్ప బండి రాలేదు. కుప్ప వచ్చి
రాదు కూడా ఇవాళ రాదు.
అలా లైట్ అయ్యా సరే కాని రాలా. సో ఇవాళ కుప్ప బండి కూడా రాదంట. ఇంకా ఆయనకి మనమే బారబోయాల మళ్ళీ తీసుకెళ్ళి.
వద్దులే, రేపు పొద్దున్న
సో కుప్ప అంతా చూడండి ఎత్తి డబ్బాలో పోసుకోవాల్సి వస్తుంది. ఆడ కనిపిస్తుందా? డబ్బాలో పోసి పెట్టుకోవాలి.
పట్టుకోండి ఎప్పుడో పోతాను.
మనమైతే దోశలు చేసింది, idli చేసింది, అన్నీ అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా మనం తొందర తొందరగా ముఖం కడుక్కొని తినాలి. తినేటప్పుడు అయితే చూద్దాం. ఇంకా అంతేనా? టీ పెట్టిస్తావా లేకపోతే మొఖం కడుక్కొని వచ్చినా?
తిని తర్వాత.
దానికి పదకొండు గంటలకు తగ్గుతాయి.
అటైతే ముఖం కడుక్కొని వస్తాను. నాష్టా dosa idli చట్నీ రెడీ అయింది.
చట్నీ.
సో అప్పుడైతే చూద్దాం. ఫిష్ చూడండి ఎలా ఉందో, పెద్దదైంది, తొట్టి సరిపోలేదు. ఇందులో అయితే రెండు ఉన్నాయి అనమాట. ఇదొకటి, ఏడొకటి ఉంటుంది. ఎప్పుడు ఈ మూలలో ఉంటుంది అది. నేను ఈయనే కూర్చుంటా, నేను ఇలా కూర్చుంటా కుర్చీ చేసుకొని, ఈయనే ఉంటుంది అనమాట, ఇలాగనే ఉంటుంది. సో ఇంకా అయితే ఇప్పుడు మనం మొహం కడుక్కొని తొందర తొందరగా అయితే వచ్చేసి తిందాం, చూద్దాము. వీడియో చూస్తూనే ఉండండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. చూస్తూ ఉండండి. ఆయన ఇప్పుడైతే మనం అయితే టిఫిన్ చేద్దాం అనమాట. dosa చట్నీ, dosa చట్నీ బాగుంది. ఇప్పుడైతే మనం టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయింది. ఇప్పుడైతే మనం అయితే నాష్టా చేస్తున్నాం అనమాట. చూశారు కదా, idli చట్నీ dosa చాలా చాలా బాగుంది. మనం మనమే రుబ్బుకొని చేసుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. idli చూడండి ఎట్లా ఉందో, స్మూత్గా ఉంది idli అయితే.